అల్లం ఒక చిన్న మొక్క వేరు నుండి తయారవుతుంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఇది భారతదేశం, చైనా దేశాలలో చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని శతాబ్దాల నుంచి చైనీయుల వైద్యంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తూ వస్తోంది. కన్ఫ్యూషియస్ తన రచనల్లో దీని గురించి ప్రస్తావించాడు. ఆసియా దేశాల్లో చేసే చాలా వంటకాల్లో ఇది విడదీయలేని భాగం. పచ్చళ్లలోనూ, కూరల్లో వేసే మసాలాల్లోనూ దీన్ని విస్తృతంగా వాడుతారు. ఎండాకాలంలో వడకొట్టకుండా అల్లాన్ని కరివేపాకు, మజ్జిగలతో కలిపి తీసుకుంటారు. చాలామందికి ప్రయాణాల్లో వాంతులు మహా ఇబ్బంది పెడుతుంటాయి. వీటిని అల్లంతో అరికట్టవచ్చంటున్నారు ఆయుర్వేద వైద్యులు. అల్లం నోటి దుర్వాసనను పోగొడుతుంది. అల్లం నోటిలో చేరిన ప్రమాదకర బ్యాక్టీరియాలను సంహరించి దంతాల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. రక్తంలోని కొలెస్ట్రాల్ను తగ్గించే గుణం అల్లానికి ఉంది. అల్లం ప్రభావం కాలేయం మీద ఉంటుంది. కొలెస్టరాల్ నియంత్రణలో మెరుగైన పాత్ర వహించేలా కాలేయాన్ని తయారు చేయడమే అల్లం నిర్వహించే పాత్ర. రక్తనాళాల్లో రక్త ప్రవాహం మెరుగుపరుస్తుంది. నాళాలు మూసుకుపోవడం జరుగదు. కీళ్లవారు, ఆస్త్మాల నుండి ఉపశమనం అందిస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. అల్లం, చిటికెడు ఉప్పును భోజనానికి ముందుగాని తర్వాతగాని తీసుకుంటే జీర్ణక్రియ బాగా జరుగుతుంది. అల్లం మలబద్ధకాన్ని పోగొడుతుంది. సులభ విరోచనకారి కూడా. కడుపు ఉబ్బరం తగ్గిస్తుంది. లక్షణాలు: ఈ మొక్క వార్షికంగా పెరుగుతుంది. ఇది ఒక హెర్బ్. నిత్యం 1 మీటర్ పొడవు పెరుగుతుంది. కాండం ఇరుకుగా ఉండి ఆకుపచ్చ ఆకులు, పసుపు పువ్వులు కలిగి ఉంటాయి. అల్లం పసుపు పువ్వులు, తెలుపు, పింక్ రంగులు కలిగి ఉంటాయి. కాండం 3 నుండి 4 అడుగుల వరకు ఉంటుంది. ఎండిన నేలలో వచ్చే ఎక్కువ పోషకాలను అందిస్తుంది. లేత అల్లం భూగర్భ చాలా తేలికపాటి రుచితో జ్యూసిగా, కండగా ఉంటుంది. ప్రౌఢ అల్లం భూగర్భ నుండి తీస్తారు, దాదాపు పొడిగా ఉంటుంది. కొమ్ము వంటి భూగర్భ కాండంతో పెరిగే గుల్మము. దీర్ఘవృత్తాకార, భల్లాకార సరళ పత్రాలు. కంకి పుష్పవిన్యాసంలో అమరిన పసుపు రంగు పుష్పాలు. శొంఠి ఎండపెట్టిన అల్లాన్ని శొంఠి అంటారు. పచ్చి శొంఠిని పొడి చేసి కొన్ని వంటలలో వాడుతారు. నేతిలో వేయించి పొడి చేసిన శొంఠిని ఒక మందుగా ఉపయోగిస్తారు. అల్లం ఉపయోగాలు: మొదటి ముద్దగా అన్నంలో శొంఠిని పలుచగా కలిపి నేతితో తింటే అజీర్తి పోతుందని నమ్మకం. బాలింతరాలుకు శరీరము గట్టిపడేందుకు, వేడి కలిగేందుకు శొంఠిని విస్తృతంగా వాడుతారు. ఆయుర్వేద మందులలో ఇది ఎక్కువ కనిపిస్తుంది. అల్లం మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. రక్తశుద్ధికి తోడ్పడుతుంది. రక్తం రక్తనాళాలలో గడ్డకట్టనీయకుండా సహాయపడుతుంది. అల్లం కొన్ని వారాలపాటు వాడితే కీళ్ల నొప్పులు తగ్గుతాయి. అల్లం వల్ల కడుపులో పూత, అల్సరు ఏర్పడదు. అల్లము నోటి దుర్వాసనను పోగొడుతుంది. నోటిలో చేరిన ప్రమాదక బ్యాక్టీరియల్ను సంహరించి దంతాలను ఆరోగ్యముగా ఉంచుతుంది. అల్లం నుండి అల్లం నూనెను తయారు చేస్తారు. మధుమేహం రోగుల్లో ఇన్సులిన్ వ్యవస్థ మెరుగుపడేందుకు అల్లం ఉపయోగపడుతుంది. అయితే దీన్ని మీరు డైట్గా తీసుకోవాలంటే వైద్యుల సూచన తీసుకోండి. అల్లం ఆవశ్యక నూనెలోని రసాయన సమ్మేళనాలు. అల్లం నుండి స్టీమ్ స్వేదన ప్రక్రియ ద్వారా ఆవశ్యక నూనెలు అనే అస్థిర నూనె, అనగా తక్కువ ఉష్ణోగ్రత వద్దనే వాయువుగా మారే నూనెలు ను సంగ్రహిస్తారు.
సాధారణంగా అల్లం ఆవశ్యక నూనె టెర్పెనాయిడులను, ఆల్కహాల్లను ఎక్కువ కలిగి ఉన్నది. అల్లం నూనెలో ఉన్న టెర్పినాయిడులలో ఆల్ఫా టెర్పినేన్, ఆల్ఫా టెర్పినోయిల్, 4 టెర్పినోయిల్, టెర్పినోలెన్, ఇంకా గామా టెర్పినోలెన్ ఉన్నాయి. అలాగే ఆల్కహాళ్లకు సంబంధించి నెరోల్, ట్రాన్స్ నెరోలిడోల్, 4 ఐసోప్రోపైల్ బెంజైల్ ఆల్కహాల్, 3, 7 డైమిథైల్ ఓక్టా -1, 6 డైన్ -3 వల్ మరియు 3, 7 డైమిథైల్ ఓక్టారు N1 N-3 all వంటి 15 మించిన ఆల్కహాల్లు అల్లం నూనెలో ఉన్నవి. షుగర్ నియంత్రణ. షుగర్ జబ్బు దీర్ఘకాల అనారోగ్య సమస్యలు తెస్తుంది. అటువంటి షుగర్ జబ్బు నియంత్రణ చేయగలిగిన శక్తివంతమైన ఔషధము అల్లము అని సిడ్నీ విశ్వవిద్యాలయం పరిశోధనా ఫలితాలు వెల్లడించాయి. అల్లము నుండి తీసిన రసాన్ని అల్లం ముద్దగా నూరి అందించిన వారిలో రక్తములోని చక్కెరలు కండరాలకు చేరే ప్రక్రియ వేగవంతం అవడము గమనించారు. ఇటువంటి ప్రక్రియ శరీరములో సహజముగా జరగాలంటే ఇన్సులిన్ అనే హార్మోను అవసరము. ఇన్సులిన్ లేకున్నా అల్లం రసము రక్తములో చక్కెరలను కండరాలకు చేర్చడం గమనించిన పరిశోధకులు అల్లం ఎలా పనిచేస్తుందో వివరించే పనిలో పడ్డారు. అల్లం ఒక చిన్న మొక్క. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. ఇది భారతదేశం, చైనా దేశాలలో చాలా ప్రాముఖ్యమైనది. కొన్ని శతాబ్దాల నుంచి చైనీయుల వైద్యంలో ఇది ప్రధాన పాత్ర పోషిస్తూ వస్తోంది. కన్ఫ్యూషియస్ తన రచనల్లో దీని గురించి ప్రస్తావించాడు. ఆసియా దేశాల్లో చేసే చాలా వంటకాల్లో ఇది విడదీయలేని భాగం. పచ్చళ్లలోనూ, కూరల్లో వేసే మసాలాల్లోనూ దీన్ని విస్తృతంగా వాడుతారు. ఎండాకాలంలో వడదెబ్బ కొట్టకుండా అల్లాన్ని కరివేపాకు, మజ్జిగలతో కలిపి తీసుకుంటారు. లక్షణాలు: కొమ్ము వంటి భూగర్భ కాండంతో పెరిగే గుల్మము, దీర్ఘవృత్తాకార, భల్లాకార సరళ పత్రాలు, కంకి పుష్పవిన్యాసంలో అమరిన పసుపు రంగు పుష్పాలు. శొంఠి. ఎండపెట్టిన అల్లాన్ని శొంఠి అంటారు. పచ్చి శొంఠిని పొడి చేసి కొన్ని వంటలలో వాడుతారు. నేతిలో వేయించి పొడి చేసిన శొంఠిని ఒక మందుగా ఉపయోగిస్తారు. మొదటి ముద్దగా అన్నంలో శొంఠిని పలుచగా కలిపి నేతితో తింటే అజీర్తి పోతుందని నమ్మకం. బాలింతరాలుకు శరీరము గట్టిపడేందుకు, వేడి కలిగేందుకు శొంఠిని విస్తృతంగా వాడుతారు. పసిపిల్లలకు అజీర్ణం తగ్గేందుకు చాలా తక్కువ మోతాదులో దీనిని వాడుతారు. ఆయుర్వేద మందులలో ఇది ఎక్కువ కనిపిస్తుంది. ఔషధముగా అల్లం చట్నీ. ఇది ఆకలిని పెంచుతుంది, జీర్ణ రసాలు ఊరడాన్ని ప్రేరేపిస్తుంది. ఆకలి తక్కువగా ఉన్నవారు చిన్న అల్లం ముక్కకు ఉప్పు అద్ది దాన్ని నమిలితే ఆకలి పుట్టును. అల్లం ప్రయాణంలో ఉన్నప్పుడు కలిగే వికారాన్ని తగ్గిస్తుంది. కొన్ని వేల సంవత్సరాల నుండి అల్లాన్ని జలుబు, ఫ్లూ చికిత్స కోసము వాడుతున్నారు. అల్లం టీ తగడము వలన అజీర్తి తగ్గుతుంది. అల్లం పొడి అండాశయ క్యాన్సర్ కణాల్లో కణ మరణాన్ని ప్రేరేపిస్తుంది. అల్లం తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది. మిన్నెసోటా విశ్వవిద్యాలయం అధ్యయనం ప్రకారం అల్లం కొలరెక్టల్ క్యాన్సర్ కణాలు వృద్ధిని తగ్గిస్తుంది.
అందువలన ఇది పెద్దప్రేగు క్యాన్సర్ నివారణలో సహాయపడుతుంది. గర్భిణీ స్త్రీలలో తలతిరుగడం, వికారము, వాంతులు ఎక్కువగా ఉంటాయి. అల్లం తినడము వలన బాగా ఉపశమనం కలుగుతుంది. సాగు. అల్లం పంటకు తేమతో కూడిన వేడి వాతావరణం అవసరం. దీని సాగుకు బరువైన బంకమట్టి నేలలు, రాతి నేలలు పనికిరావు. మురుగునీటి పారుదల చాలా అవసరం. అల్లం ఏప్రిల్ నెలాఖరు నుంచి మే నెల మొదటి పక్షం వరకు నాటవచ్చు. ఏజెన్సీలో ఎక్కువగా పండించే వాటిల్లో నర్సీపట్నం, తుని స్థానిక రకాలున్నాయి. చింతపల్లి ప్రాంతీయ వ్యవసాయ
పరిశోధన స్థానంలో పరిశోధనలు జరిపిన అధిక దిగుబడులనిచ్చే అల్లం రకాలను ఏజెన్సీ రైతులు పండిస్తున్నారు.
కొన్ని విశేషాలు.
మహాత్మా గాంధీ ప్రతిరోజూ ఉదయం ఒక గ్లాసు అల్లం రసం సేవించేవాడు.